రెడ్ కార్నర్ నోటీస్ జారీ సులువు కాదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రెడ్ కార్నర్ జారీ ప్రక్రియ సీబీఐ వద్ద ఉంది అంటూ డీజీపీ జితేందర్. రాష్ట్రంలో మావోయిస్టుల ప్రభావం లేదు. పరిస్థితి పూర్తిగా అదుపులో ఉంది. ఉగ్రవాదుల కదలికలపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టాం అంటున్న డీజీపీ. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులకు రెడ్ కార్నర్ నోటీస్ జారీ ప్రక్రియ సీబీఐ వద్ద ప్రాసెస్లో ఉందని డీజీపీ జితేందర్ చెప్పారు. రెడ్ కార్నర్ నోటీస్ జారీకి సమయం పట్టొచ్చన్నారు. రెడ్ కార్నర్ నోటీస్ జారీ అనేది చాలా పెద్ద ప్రాసెస్. అందులో అంతర్జాతీయ మార్గదర్శకాలు, ఇంటర్పోల్ గైడ్లైన్స్ పాటించాలి. దేశాల మధ్య ఒప్పందాలను పరిశీలించాలి. ఇలా ఎన్నో స్థాయిల్లో ప్రోటోకాల్స్ పాటించాల్సి ఉంటుంది. స్థానికంగా ఒక పోలీస్ స్టేషన్ నుంచి నోటీసులు ఇచ్చినట్లుగా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయలేం. ఈ ప్రక్రియకు సమయం పడుతుంది అని జితేందర్ పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసును హైదరాబాద్ సిపి, వెస్ట్ జోన్ డీసీపీల పర్యవేక్షణలో స్పెషల్ టీం దర్యాప్తు చేస్తుందని, కేసు కోర్టు పరిధిలో ఉన్నందున తాను ఇంతకు మించి మాట్లాడలేనన్నారు. ఇటీవల గణేష్ నిమజ్జనం, మిలాదున్ నబీ ర్యాలీలను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా నిర్వహించిన నేపథ్యంలో రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితులపై జితేందర్ మంగళవారం డీజీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఛత్తీస్గఢ్లోని మావోయిస్టుల కదలికలు ఇంకా ఉన్నాయి. తెలంగాణలో మావోయిస్టుల ప్రభావం లేదు. పోలీసులు పట్టు కొనసాగుతుంది. తమ ఉనికి చాటుకునేందుకు కొన్నిసార్లు తెలంగాణ ప్రాంతంలోకి వచ్చినా పోలీసు బలగాలు గట్టిగా తిప్పికొడుతున్నాయి. రాష్ట్రంలో ఉగ్ర కదలికలపై పూర్తిస్థాయిలో నిఘా కొనసాగుతుంది అని డీజీపీ తెలిపారు. జైనూర్లో ఇటీవల ఓ గిరిజన మహిళపై జరిగిన అత్యాచార ఘటన అత్యంత దురదృష్టకరమని, తదనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలకు బాధ్యులైన 38 మందిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పండగలు, ఉత్సవాల్లో డీజేలను వాడొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వీలైనంత వరకు డీజేల వాడకాన్ని తగ్గిస్తూ వస్తున్నామని ఓ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి పాల్పడిన ఘటనపై చట్టప్రకారం చర్యలు తీసుకున్నామన్నారు. సివిల్ తగాదాలో ఉన్నట్టుగా చిక్కడపల్లి ఏసీపీపై వచ్చిన ఆరోపణలపై హైదరాబాద్ సిపి ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగుతుందని చెప్పారు. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నవరాత్రులు, నిమజ్జనాలు, మిలాదున్ నబీ ర్యాలీలు విజయవంతంగా పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో శాంతి భద్రతల అడిషనల్ డీజీ మహేష్ భగవత్, ఐజీలు రమేష్, సత్యనారాయణ, చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు.